ఏపీకి కొత్త స్పీకర్ ఎవరు? ఇప్పుడు అందరిలో అదే చర్చ సాగుతోంది. నిజానికి చూస్తే ఏపీకి స్పీకర్గా ఉన్న వారికి రాజకీయంగా భవిష్యత్తు ఉండదని, వారు అక్కడితో ఆగిపోతారని యాంటీ సెంటిమెంట్ ఉంది. అలా ఒక్క యనమల రామకృష్ణుడు తప్ప స్పీకర్గా చేసిన వారంతా తెరమరుగైపోయారు. రెండు వేల పద్నాలుగులో TDP ప్రభుత్వంలో స్పీకర్గా చేసిన కోడెల శివప్రసాదరావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కొద్ది నెలలకే మరణించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం తాజా ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. దీనిని బట్టి చూస్తే స్పీకర్ పదవికి ఎవరూ పోటీ కాకూడదు. కానీ TDP కూటమి ప్రభుత్వంలో మాత్రం స్పీకర్ పదవికి డిమాండ్ చాలానే ఉంది అని అంటున్నారు. సీనియర్లను ఎటూ మంత్రులుగా బాబు తీసుకోలేదు. దాంతో వారంతా స్పీకర్ పదవి వైపు చూస్తున్నారు. అత్యున్నతమైన ఈ రాజ్యాంగబద్ధమైన పదవిలో ప్రోటోకాల్తో పాటు అన్నీ ఉంటాయి, బాగుంటుంది అని చాలా మంది ఆశిస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మొదలు పెడితే నెల్లూరు దాకా చాలా మంది పేర్లు స్పీకర్ పదవి విషయంలో వినిపిస్తున్నాయి. Chandrababu ఇరవై నాలుగు మందితో ఏర్పాటు చేసిన మంత్రివర్గంలో దాదాపుగా అన్ని సామాజిక వర్గాలు కవర్ అయ్యాయి. కాపులకు నాలుగు, రెడ్లకు మూడు, కమ్మలకు నాలుగు, ఎస్సీలకు రెండు, వైశ్య, ఎస్టీకి, మైనార్టీకి ఒకటి మంత్రి పదవులు లభించాయి. అలాగే బీసీలకు ఎనిమిది పదవులు ఇచ్చారు. ఇక మంత్రివర్గంలో కవర్ కాని సామాజిక వర్గాలు చూస్తే బ్రాహ్మిన్స్, అలాగే క్షత్రియులుగానే చెప్పుకోవాలి. బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి ఉన్నారు. క్షత్రియ కేటగిరీలో స్పీకర్ పదవి కోసం ట్రిపుల్ ఆర్గా పేరు గడించిన రఘురామకృష్ణంరాజు ఉన్నారు. ఈ ఇద్దరిలో రఘురామను స్పీకర్ చేసి మాధవికి డిప్యూటీ పదవి ఇస్తారు అని ప్రచారం సాగుతోంది. రఘురామ అయితే Chandrababu ని స్పీకర్ పదవి అడిగారు అని అంటున్నారు. అయితే స్పీకర్ పదవి చాలా కీలకమైంది. ఈ పదవిలో ఉన్నవారు బిజినెస్ రూల్స్ ని పూర్తిగా అవగాహన చేసుకోవడమే కాదు, సభను సవ్యంగా నడిపించాలి. దాంతో అనుభవం కలిగిన వారు ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారు. అలా చూస్తే senior most M L A Gorantla Buchaiah Chowdary పేరు వినిపిస్తోంది. ఆయనకు ఈ పదవి ఇవ్వడం గౌరవంగా ఉంటుందని అంటున్నారు. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు చెందిన కిమిడి కళ వెంకట్రావు పేరు వినిపిస్తోంది. ఆయన సహాయం, అనుభవంతో స్పీకర్ పదవికి వన్నె తెస్తారు అని అంటున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఇక కాపు సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వాలనుకుంటే కన్నా లక్ష్మీనారాయణ పేరు కూడా పరిశీలిస్తారు అని అంటున్నారు. ఎస్సీ సామాజిక వర్గం పరిగణలోకి తీసుకుంటే మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పేరు పరిశీలించవచ్చు అని అంటున్నారు. ఇలా చాలా పేర్లు ఉన్నా Chandrababu మదిలో ఒక పేరు ఉందని, ఆయనే కొత్త స్పీకర్ అని అంటున్నారు. ఆ పేరు బాబు సరైన సమయంలోనే రివీల్ చేస్తారని అంటున్నారు. సో అప్పటిదాకా వెయిట్ చేయడమే.